అందరికీ నమస్కారం. prajavani party కేంద్ర కార్యాలయం సూర్యాపేట, ఇరవై తొమ్మిది ఆరు రెండు వేల ఇరవై నాలుగు శనివారం. మిత్రులారా, సూర్యాపేట పట్టణములో గత ఐదు సంవత్సరాలు పది సంవత్సరాల నుండి బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉండగా అనేక అక్రమ నిర్మాణాలు జరిగినాయని కొద్ది నెలల నుండి కాంగ్రెస్ పార్టీ వారి ప్రోత్సాహంతోనో లేదా అధికారులు మొత్తానికైతే అక్రమ నిర్మాణాలు, రోడ్డు ఆక్రమించుకున్నారు, అనుమతి లేకుండా కట్టినారు, మున్సిపల్ పర్మిషన్ లేదు అని కొంతమంది పట్టణ వాసుల యొక్క అరుగులను, మెట్లను ధ్వంసం చేయడము, కూలగొట్టడం జరుగుతూ ఉంది. అదేవిధంగా హోటల్సును, బిల్డింగులను అక్రమ నిర్మాణాలని రోడ్డు వైండింగ్ రోడ్డు వచ్చి కట్టుకున్నారని వారి యొక్క బిల్డింగులను, వారి యొక్క మెట్లను, వారి యొక్క అరుగులను మున్సిపాలిటీ అధికారులు పోలీసు వారి యొక్క సహకారముతోని అక్కడే నిలబడి ఉదయం నాలుగు గంటల నుంచి ఒక కక్ష సాధింపుతోనో లేదా చట్ట ప్రకారంగా మేము విధులు నిర్వర్తిస్తున్నామని ప్రజలకు చెప్పటం కోసమో లేదా కాంగ్రెస్ పార్టీ వారి యొక్క మన్ననలు పొందడానికో మొత్తానికైతే అక్రమ భవనాల, బిల్డింగుల, అదేవిధంగా మెట్ల, అరుగుల యొక్క విధ్వంస కార్యక్రమం కొనసాగుతూ ఉన్నది. ఈ సందర్భంగా prajavani party founder president అను నేను lingidi Venkateswarlu Suryapet స్థానికుడిగా స్పందించవలసిన అవసరం ఉన్నదని నేను స్పందిస్తున్నాను. మిత్రులారా, మొన్న జరిగినటువంటి అసెంబ్లీ ఎన్నికల్లో సూర్యాపేట నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి ఓడిపోయాడు. బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి మూడవసారి గెలిచాడు. మరి కాంగ్రెస్ పార్టీ తరపున పోటీ చేసి ఎమ్మెల్యేగా ఓడిపోయినటువంటి అభ్యర్థి యొక్క ప్రోత్సాహంతోనో లేదా రాష్ట్రములో అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ యొక్క అధికారముతోనో లేదా నిద్రపోయినటువంటి మున్సిపాలిటీ అధికారులు ఇప్పుడు ఈ విధ్వంస కార్యక్రమానికి శ్రీకారము చుట్టి ఇప్పటికే నాలుగైదు బిల్డింగులను, అడుగులను కొన్నింటిని ధ్వంసం చేయడం జరిగింది. ఇంకా ధ్వంసం చేస్తామని ప్రకటిస్తున్నారు. ఈ విధ్వంస కార్యక్రమంలో బీఆర్ఎస్ పార్టీ వారు కాంగ్రెస్ పార్టీ హింసను ప్రేరేపిస్తుందని, అక్రమ బిల్డింగ్లు కాదు, సక్రమ బిల్డింగులు కూలగొడుతున్నారు. కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేగా ఓడిపోయిన కక్షతోని ప్రజలు ఓట్లు వేయలేదని ఒక లక్ష్యంతో కూలగొడుతున్నారు. అలాగే డబ్బు సంపాదన కొరకు బ్లాక్ మెయిలింగ్కు పాటుపడుతున్నారు అని బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన నాయకులు ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి ప్రకటిస్తున్నారు. కాంగ్రెస్ పార్టీ వారు ఏం చేస్తున్నారు? ఈ అక్రమ నిర్మాణాలు, అసలు అభివృద్ధే జరగలేదు, నాయకులు దోచుకున్నారు బీఆర్ఎస్ పార్టీ నాయకులు అని కాంగ్రెస్ పార్టీ వారు చెలరేగిపోతున్నారు. మొత్తానికైతే ఈ బీఆర్ఎస్ పార్టీ అలాగే కాంగ్రెస్ పార్టీ రెండు పార్టీల యొక్క మధ్యన ఈ యొక్క విధ్వంస కార్యక్రమం కొనసాగుతూ ఉంది. ఈ సందర్భంగా నేను ప్రశ్నిస్తున్నాను, మరి ఒక గృహ యజమాని లేదా ఇంటి యజమాని, ఒక షాపు యజమాని, హోటల్ యజమాని ఆ కట్టిన నిర్మాణము చేసినప్పుడు మున్సిపాలిటీ అధికారులు నిద్రపోయినారా? అదేవిధంగా అప్పుడున్నటువంటి మున్సిపల్ కౌన్సిలర్లు నిద్రపోయినారా? మరి ఒక గృహ యజమాని, హోటల్ యజమాని ఈరోజు కూలగొడుతుంటే, పాపం పెట్టుబడి పెట్టి కట్టినటువంటి ఇండ్లు కూలిపోతుంటే కళ్ళ ముందు వారి యొక్క ఆవేదన వర్ణాతీతము, వారికి ఖర్చు అవుతుంది, నష్టపోతున్నారు. కానీ అప్పుడు చూసి చూడనటువంటి మున్సిపల్ అధికారులు ఎవరైతే ఉన్నారో, టౌన్ ప్లానింగ్ అధికారులు ఉన్నారో, మరి వారి మీద ఎందుకు చర్యలు తీసుకోవడం లేదు? అదేవిధంగా ఈ అక్రమ నిర్మాణాలు కొనసాగుతూ ఉంటే పట్టించుకోనటువంటి స్థానిక కౌన్సిలర్ల మీద ఎందుకు చర్యలు తీసుకోవడం లేదు? ప్రజాప్రతినిధుల మీద ఎందుకు చర్యలు తీసుకోవటం లేదు? ఉరువురిమి పేలం మీద పడ్డట్టుగా అక్రమ నిర్మాణమని, ఓట్లు పడలేదని, పైసలు రావడం లేదని రాజకీయ కక్ష సాధింపు కోసం ఈ విధ్వంస కార్యక్రమం కొనసాగుతూ ఉంది అని prajavani party భావిస్తూ ఉంది. నిబంధనలకు విరుద్ధంగా బిల్డింగులు కట్టడం తప్పే, ఆ యజమాని నష్టపోవాల్సిన అవసరం ఉన్నది. కానీ ఆ యజమాని ఒకటో అంతస్తు, రెండో అంతస్తు, మూడో అంతస్తు రోడ్డు ఆక్రమించుకొని, నాలా ఆక్రమించుకొని నిర్మాణాలు చేపడతా అంటే ఈ గుడ్డి కళ్ళు వేసుకున్నటువంటి మున్సిపల్ అధికారులు, టౌన్ ప్లానింగ్ అధికారులు, జిల్లా అధికారుల మీద ఎందుకు చర్యలు తీసుకోలేదు? అదేవిధంగా ఆ రోజు కాంగ్రెస్ పార్టీ వారు ఈ అక్రమ నిర్మాణాల మీద ఎందుకు అడ్డుకోలేదు? అంటే బీఆర్ఎస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ రాజకీయ క్రీడలో వీరి యొక్క బాధ్యతారాహిత్యమైనటువంటి పార్టీల కార్యక్రమాలలో ప్రజలు నలిగిపోతున్నారు.
మాకు చైర్మన్ గారు మద్దతున్నది, మాకు కౌన్సిలర్ గారు మద్దతున్నది, మాకు ఉద్యోగుల మద్దతున్నదని విర్రవీగి అక్రమ నిర్మాణాలు చేసినటువంటి యజమానులు ఈరోజు లబోదిబో మొత్తుకుంటే ఫలితమేమున్నది? అందుకనే అక్రమ నిర్మాణాలు, చట్ట వ్యతిరేక నిర్మాణాలు, ప్రభుత్వ భూములు ఆక్రమించుకోవడం, రోడ్లు ఆక్రమించుకున్నటువంటి బిల్డింగులు, మెట్లు అన్నీ కూడా కూలగొట్టవలసినదే. కానీ ఆ అక్రమ నిర్మాణాలు జరిగినటువంటి సమయంలో ఉన్న ప్రభుత్వ అధికారుల మీద కూడా ఖచ్చితమైన చర్యలు తీసుకోవాలి. వాళ్ళ విధుల నిర్లక్ష్యంపై కొరడా జులిపించాలి. అప్పుడు ఉన్నటువంటి మున్సిపల్ కౌన్సిలర్లు, అదేవిధంగా ఆ వార్డులో ఉన్నటువంటి టీఆర్ఎస్ లీడర్లు, బీఆర్ఎస్ లీడర్లు ఎవరైతే ఉన్నారో వారి మీద కూడా గట్టి చర్యలు ఎందుకు తీసుకోవట్లేదు? అంటే మీ రాజకీయ క్రీడలో బీఆర్ఎస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ రాజకీయ క్రీడలో విధ్వంస కార్యక్రమాలు కొనసాగిస్తున్నారే తప్ప అసలు మూలాలు వెతకడం లేదు. అక్రమ నిర్మాణాలు కట్టడము, కూల్చివేయడము ఒక భాగం అయితే, మరి కట్టడానికి సహకరించినటువంటి నాయకులను ఎందుకు జైలు పంపించడం లేదు? కడుతుంటే కళ్ళు మూసుకొని నిద్రపోయినటువంటి మొద్దు అధికారులు, అవినీతి అధికారులు, డబ్బులు తీసుకొని అనుమతి ఇచ్చిన అధికారులు, వాళ్ళనెందుకు మీరు జైలుకు పంపించడం లేదు కాంగ్రెస్ పార్టీ నాయకులారా? అంటే మీ రెండు రాజకీయ పార్టీల యొక్క మధ్యన నలిగిపోతున్నటువంటి గృహ యజమానులు ఇబ్బందులకు గురవుతున్నారు. అందుకనే ప్రజా కాంగ్రెస్ పార్టీ వారిని, బీఆర్ఎస్ పార్టీ వారిని prajavani party హెచ్చరిస్తుంది. ఈ అక్రమ నిర్మాణాలకు, లంచగొండితనానికి, చూసి చూడనటువంటి నిర్లక్ష్యపు విధులు నిర్వర్తించినటువంటి అధికారులను పెంచి పోషించింది మీ రెండు పార్టీలు కాదా? ఆ రోజు కళ్ళు మూసుకొని, నోరు మూసుకొని అడ్రస్ లేకుండా పోయిన కాంగ్రెస్ లీడర్లు ఈరోజు ఈ విధ్వంస కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. ఆ రోజు డబ్బులు తీసుకొని నిద్రపోయి పర్మిషన్లు ఇచ్చి పైసలు తీసుకొని అక్రమార్గ సంపాదన చేసినటువంటి అధికారులు, కౌన్సిలర్లు ఈరోజు ఆ గృహ యజమానుల కన్నీళ్లను చూస్తున్నారు. అందుకనే ఈ రెండు పార్టీలు కూడా విధ్వంసకరమైన పార్టీలు. ఈ రెండు పార్టీల నాయకులు మొత్తము కూడా వారి స్వార్థం కోసం, వారి అక్రమ సంపాదన కోసం ఇటువంటి విధ్వంస కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి.
అందుకనే prajavani party హెచ్చరిస్తుంది, అవినీతితో అక్రమముతో ఏ పార్టీ అధికారంలో ఉన్నా చేసినటువంటి కార్యక్రమాలన్నీ కూడా ఎప్పటికైనా నష్టము చేస్తవి. గృహ యజమానులారా, ప్రజలారా, మీరు ఆలోచన చేసుకోండి. నా వెనకాల చైర్మన్ ఉన్నాడు, నా వెనకాల కౌన్సిలర్ ఉన్నాడు, నా వెనకాల కమిషనర్ ఉన్నాడు, నా వెనకాల టౌన్ ప్లానింగ్ అధికారులు అని ఆ రోజు మిసాలు వెలి మీసాలు వెలివేసి కట్టి ఈరోజు మీరు ఏడ్చుకుంటా కూర్చుంటున్నారు. ఇది మీ చేజేతులారా చేసుకున్నటువంటి వినాశనమైనటువంటి ఒక కార్యక్రమము. మీ తెలివి తక్కువతనము, మీ దద్దమ్మతనము, ఆ రోజు మీరు విర్రవీగినటువంటి ఎచ్చులకి ఈరోజు ఫలితం అనుభవించక తప్పడం లేదు. అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ వారు అప్పుడు జరుగుతుంటే అక్రమ నిర్మాణాలు పట్టించుకోకుండా మీకు ఓట్లు వేయలేదని, మిమ్మల్ని ఓడించినారని, మీకు డబ్బులు ఇవ్వడం లేదని ఇప్పుడు భూతద్దములో పెట్టి అరుగులు కూలగొట్టడం, మెట్లు కూలగొట్టడం, బిల్డింగులు కూలగొట్టడం జరుగుతున్నది. ఇక ఉద్యోగులారా, మీకు రాజ్యాంగం ఏమిచ్చింది? అధికారాలు ఇచ్చింది, చట్టం ఇచ్చింది. ఏ పార్టీ అధికారములుంటే మీ కొంప మునిగిపోయిందే ఉంది? ఏ చైర్మన్ ఉంటే మీకేంటి? మీరు పట్టి పట్టించుకోకుండా అక్రమ నిర్మాణాలు ఒకంతస్తు, రెండంతస్తు, మూడంతస్తులు కడతా ఉంటే, సంవత్సరాల తరబడి నిర్మాణం కొనసాగుతూ ఉంటే కళ్ళు మూసుకొని దద్దమ్మల్లాగా తిరిగి ఈరోజు ఆ గృహ యజమానికి మీరు కన్నీళ్లు తెప్పిస్తున్నారు. కాబట్టి అక్రమ నిర్మాణాలు జరుగుతున్నప్పుడు కళ్ళు మూసుకొని లంచాలు తీసుకొని పట్టి పట్టించుకోకుండా ఉన్నటువంటి అధికారులందరినీ కూడా జైలుకు పంపించాలి. ఆ ప్రాంత కౌన్సిలర్ల మీద కేసులు నమోదు చేయాలి. అలాగే ఈ రెండు పార్టీలు మీ యొక్క రాజకీయ క్రీడలో గృహ యజమానులని నష్టం చేసి సూర్యాపేట పట్టణాన్ని విధ్వంస పట్టణంగా మీరు చెయ్యవద్దు అని prajavani party మీకు తెలియజేస్తుంది. మిత్రులారా, ప్రజలారా, గుర్తుపెట్టుకోండి. మా వెనకాల రాజకీయ పార్టీలు ఉన్నాయి, రాజకీయ నాయకులు ఉన్నారు, అధికారులు ఉన్నారని విర్రవీగితే ఈ విధమైనటువంటి మార్పే వస్తుంది, ఈ విధమైనటువంటి నష్టమే జరుగుతుంది. అందుకనే prajavani party మొదటి నుంచి చెప్తుంది, మందులు దాగి, మద్యము దాగి, పైసలు తీసుకొని ఓట్లు వేసి అక్రమ నిర్మాణాలు కట్టుకోవద్దు, అటువంటి దుర్మార్గులకి, అటువంటి దుష్టులకి ఓట్లు వేయొద్దు అని మొదటి నుంచి చెప్తున్నాం. ఈరోజు అనుభవిస్తున్నారు మీరందరూ కూడా. prajavani party చట్టబద్ధంగా జీవించమని, రాజ్యాంగపరంగా ప్రశ్నించమని, కర్తవ్య నిర్వహణలో ఎటువంటి అలసత్వం అధికారులు వహించకూడదని మొదటి నుంచి చెప్తా ఉంది. కానీ మీరు వినకుండా ఈరోజు విధ్వంస కార్యక్రమంలో ఒక భాగస్థులైపోయినారు, నష్టపోతున్నారు. అందుకనే భవిష్యత్తులో కూడా నేను ఒకటే చెప్పదలుచుకున్నా, ఏ పార్టీ అధికారంలో ఉన్నా, ఏ కౌన్సిలర్ అధికారంలో ఉన్నా, ఏ చైర్మన్ అధికారంలో ఉన్నా గృహ యజమానులు కానీ, నిర్మాణ రంగంలో ఉన్నటువంటి వ్యక్తులు కానీ, రియల్ ఎస్టేట్ వ్యక్తులు కానీ అందరూ కూడా మీరు ఖచ్చితంగా రూల్స్ పాటించండి, ఖచ్చితంగా పన్నులు చెల్లించండి. ఎవడికి కూడా లాలూచిపడి లంచాలు ఇచ్చి ఓరల్ పర్మిషన్ తీసుకొని అక్రమ నిర్మాణాలు చేసి ఆ తర్వాత ఆగం కాగొద్దు అని prajavani party మీకు హెచ్చరిస్తూ ఉంది. మీరు తవ్వుకున్న గోతులో మీరే పడతారు, మీరు చేసిన తప్పులకు మీరే శిక్ష అనుభవిస్తారు. ఇది చరిత్ర సత్యము. అందుకనే నేను ఒకటే డిమాండ్ చేస్తున్నా, అక్రమ నిర్మాణాలు కూల్చివేస్తున్నారు, అక్రమ డివైడర్లను కూల్చేస్తున్నారు, అరుగులను కూల్చేస్తున్నారు, మెట్లను కూల్చేస్తున్నారు, హోటల్స్ను కూల్చేస్తున్నారు. సరే, అదొక ప్రక్రియ, అది చట్ట సమ్మతమే కావచ్చు. కానీ వాటిని అడ్డుకోకుండా నిర్లక్ష్యంగా వ్యవహరించినటువంటి మున్సిపల్ కౌన్సిలర్ మీద ఎందుకు మీరు చర్యలు తీసుకోవడం లేదు? ఆ అక్రమ నిర్మాణాలు కొనసాగుతూ ఉంటే, సంవత్సరాల తరబడి నెలల తరబడి కొనసాగుతూ ఉంటే పట్టించుకోని టౌన్ ప్లానింగ్ అధికారులు, మున్సిపాలిటీ అధికారులు, జిల్లా అధికారులు మీద ఎందుకు చర్యలు తీసుకోవడం లేదు? వాళ్ళందరినీ సస్పెండ్ చేయండి, వాళ్ళందరినీ కూడా క్రిమినల్ కేసు పెట్టండి. అప్పుడే నిజంగా కాంగ్రెస్ పార్టీ వారు ఒక న్యాయబద్ధంగా పరిపాలన చేస్తున్నారని ప్రజలు నమ్ముతారు. అంతేకాని తూతూ మంత్రమైనటువంటి ఈ విధానం కొనసాగొద్దని తెలియజేస్తూ, ఇకనైనా అక్రమ పద్ధతుల్లో నిర్మాణాలు, అక్రమ పద్ధతుల్లో అనుమతులు, అక్రమ పద్ధతుల్లో ఓట్లు కొనుక్కోవడం అనేది చేయవద్దని prajavani party విజ్ఞప్తి చేస్తూ మీ lingidi Venkateswarlu మీ అందరికీ నమస్కారం, సెలవు తీసుకుంటున్నాను.